ఓం నమో వెంకటేశాయ. Welcome to G K S Puranakathalu. ఆ వెంకటేశ్వరుని ఆశీస్సులు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు panchangam సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషములకు. మాసం భద్రపదము, పక్షం కృష్ణపక్షం. తిథి పంచమి సెప్టెంబర్ ఇరవై ఒకటి సాయంత్రం ఆరు గంటల పద్నా పద్నాలుగు నిమిషముల నుండి సెప్టెంబర్ ఇరవై రెండు మధ్యాహ్నం మూడు గంటల నలభై మూడు నిమిషముల వరకు. షష్ఠి సెప్టెంబర్ ఇరవై రెండు మధ్యాహ్నం మూడు గంటల నలభై మూడు నిమిషముల నుండి సెప్టెంబర్ ఇరవై మూడు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషముల వరకు. నక్షత్రం కృతిక సెప్టెంబర్ ఇరవై రెండు తెల్లవారుజామున పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి సెప్టెంబర్ ఇరవై రెండు రాత్రి పదకొండు గంటల రెండు నిమిషముల వరకు. రోహిణి సెప్టెంబర్ ఇరవై రెండు రాత్రి పదకొండు గంటల రెండు నిమిషముల నుండి సెప్టెంబర్ ఇరవై మూడు రాత్రి పది గంటల ఏడు నిమిషముల వరకు. నివారించాల్సిన సమయం ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించడానికి చెడు సమయం. రాహుకాలం మధ్యాహ్నం నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల నుండి సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు. గుళిక మధ్యాహ్నం మూడు గంటల ఎనిమిది నిమిషముల నుండి మధ్యాహ్నం నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. మంచి సమయం ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించడానికి మంచి సమయం. అమృతకాలం రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషముల నుండి రాత్రి పది గంటల పదిహేడు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు. Thank you for watching. Like, share, comment and subscribe to my channel. Om Namo Venkatesaya.